పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా, ఆ హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 23వ వచనంలో వాగ్దానము చేసిన వాడు ఎలాంటి వాడంట? నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఏ వాగ్దానాలు చేశాడు దేవుడు? నిన్ను కాపాడుతానన్నాడు, నిన్ను త్రొట్టిల్లకుండా చేస్తానన్నాడు, నీ రాకపోకల యందు నేను నీకు తోడుగా ఉంటానన్నాడు. ఇశ్రాయేలులను కాపాడువాడు కొనకడు నిద్రపోడు అంటున్నాడు. ఏమండి, నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు, నిన్ను కాపాడుతానన్నాడు, ఆయనే నీకు నీడగా ఉంటానన్నాడు. ఈ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 8000 వాగ్దానాలు ఉన్నాయి దేవుని వాక్యంలో. ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు తన ప్రజల కొరకు ఇచ్చినటువంటి వాగ్దానాలు 8000 వాగ్దానాలు ఉన్నాయంట. అవన్నీ కూడా దేవుని బిడ్డలకే. అవి దేవుని బిడ్డలు వారి జీవితాల్లో పొందుపరచడానికి, అనుగ్రహించడానికి, దేవుని బిడ్డలు వాటిని పొందుకొని ఆనందముగా జీవించడానికి దేవుడు తన వాగ్దానాలు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మనము నిశ్చలముగా దాన్ని పట్టుకోవాలి. అమ్మా, ఏం పట్టుకోవాలి? ఏం పట్టుకోవాలి? ఒడిలో ఉన్న నీ బిడ్డను జారి పడకుండా గట్టిగా పట్టుకుంది ఏసుదాయమ్మ గారు. అది ఆ పాప ఉంది కదా, ఇప్పుడు ఏసుదాయమ్మ గారు పట్టుకున్నారు కదా, గట్టిగా పట్టుకుంది తన బిడ్డని. పడేసిద్దా? ఏదో ఆదమరిచి ఏదో లూజు లూజుగా పట్టుకునేది అంటండి. ఇట్లా ఒడిలో పట్టుకున్నటువంటి తన బిడ్డను లూజు లూజుగా పట్టుకునేదండి? పట్టుకోదు, గట్టిగా పట్టుకునేది. ఎందుకంటే నా బిడ్డ జారకూడదు, పడిపోకూడదు, పడితే ఏమైనా అయితే అని తన బిడ్డ కింద పడకూడదని చెప్పి ఎంత గట్టిగా తల్లి పట్టుకుంటుందో అది మనకు తెలుసు, అది సహజంగా జరిగేది. దేవుని వాగ్దానాలు కూడా మనం నిశ్చలంగా పట్టుకోవాలి. హల్లెలూయా. ఆ వాగ్దానాలు మనం తెచ్చుకున్న తర్వాత అవి జరుగుతాయా జరగవో ఎవరికి తెలుసు. ఏదో ఆ జనవరి 1కి అందరూ తీసుకుంటున్నారు కాబట్టి మేము కూడా తీసుకుంటామని చెప్పి కొంతమంది తీసుకొని ఆ వాగ్దానాలు ఆ రోజు చదువుకొని ఇంట్లోనే పెట్టుకొని మళ్ళీ తిరిగి వచ్చే జనవరి 1కి తీస్తారు అయ్యి. ఇంక ఈ లోపు వాటిని తెరవరు, వాటిని చదవరు, వాటి గురించి ప్రార్థన చేయరు. అదేంటి?
సంవత్సరం దాకా దాన్ని చూడరు. వాగ్దానమును నిశ్చలంగా పట్టుకోవాలి. హల్లెలూయా. వాగ్దానాన్ని మన జీవితంలో అప్లై చేసుకోవాలి. యెహోవా నిన్ను కాపాడునన్న మాట ఉంది కదా, ఆ మాట మీద నమ్మకం పెట్టుకో. నమ్మకం పెట్టుకొని దాన్ని నిశ్చలంగా విశ్వాసంతో నమ్ము. నువ్వు ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా నువ్వు వెళ్తావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.